అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఆకాకరకాయలు అంటే అందరికీ తెలిసే ఉంటుందండి. వీటిని బోడ కాకరకాయ అని కూడా అంటారు. ఆకాకరకాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, కంటి సంబంధిత వ్యాధుల నుండి కాపాడుతుంది. అటువంటి ఆకాకరకాయతో ఈరోజు మనం చికెన్ కర్రీని రెడీ చేసుకుందామండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆకాకరకాయలకి గరుకైన పీల్ ఉంటుందండి. దీన్ని ఇష్టమైతే ఇలానే వండుకోవచ్చండి, లేకపోతే పైనున్న పీల్ని లైట్గా చెక్కుకుని కట్ చేసుకోవచ్చు. తీసుకున్న ఆకాకరకాయలన్నిటికీ పైన పీల్ని చెక్కుకోవాలి. ఇలా పీల్ని చెక్కుకున్న ఆకాకరకాయలకి ముసుగులను కట్ చేసుకుని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఆకాకరకాయ మధ్యలో ఉండే పిక్కలు ఇష్టమైతే ఉంచుకోవచ్చండి, లేదంటే తీసివేసుకోవచ్చు. ఆకాకరకాయలోని మధ్యలోని పిక్కలను తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కల్ని పచ్చిమిర్చిని కలిపి వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలను బాగా కలుపుకొని టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకున్న ఆకాకరకాయ ముక్కల్ని బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆకాకరకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులో శుభ్రం చేసిన చికెన్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపుని, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడే సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న చికెన్లో కర్రీకి సరిపోయేంత వాటర్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఉప్పు కారాలు సరిచూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చికెన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని రెండు నిమిషాల పాటు మసాలా ఫ్లేవర్ పట్టేలాగా చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను జల్లుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆకాకరకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.